నమస్తే, welcome to ThakshMedia. నేను మీ జవేరియా. మనతో పాటు ఉన్నారు జీరో బడ్జెట్ సృష్టికర్త మాధవరెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏంటి? అసలు ఎక్కడ వినలేదు. జీరో బడ్జెట్ ఏంటి సార్ పాలిటిక్స్లో, అది కూడా?
సో మంచి క్వశ్చన్ అడిగినారు జవేరి గారు. ఫస్ట్ నేను ఎవరనేది తెలియాలి కాబట్టి ఆడియన్స్, నా పేరు మాధవరెడ్డి, నాది అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం వాసాపురం. నేను ఎన్ఐటి వరంగల్లో బీటెక్ చదివినాను. సో గత 10 సంవత్సరాలుగా ఈ పాలిటిక్స్లో డబ్బు, మద్యం ఇలా పొంగి పొర్లుతుంది కదా, దీన్ని ఎక్కడో ఒక చోట స్టాప్ చేయకోకుంటే భవిష్యత్ తరాలు అంధకారంలో పోతాయనే ఒక చిన్న ఆవేదనతో మొదలెట్టినది ఇది. దానికంటే ముందు నేను కూడా కొన్ని పార్టీలను అప్రోచ్ అయినాను. సో నాకేమన్నా ఎంపీ కానీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను చూస్తుంటే డబ్బులే చూస్తున్నాయి కానీ మన హోదా లేకపోతే మన తెలివి ఇట్లాంటివి ఏం చూడట్లేదు అన్నట్టు. సో ఎందుకు ఇట్లా జరుగుతుంది ఏంటి అనేది తెలిసినప్పుడు, సో ప్రజలకు దూరం అయినందుకు దగ్గర కావడానికి డబ్బులు వంచుతున్నారు నాయకులు. ఇప్పుడు డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి టికెట్ ఇస్తున్నారు అనేది తెలిసింది. మరి దీనికి ఆల్టర్నేటివ్ మనం ఏమన్నా సృష్టించవచ్చా, ఆల్టర్నేటివ్ ఏమన్నా మనం ప్రపోజ్ చేయొచ్చా అని తెలిసినప్పుడు, ప్రజలకు దగ్గర కావాల్సిన విధానాల గురించి ఆలోచించినప్పుడు, సో ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే ఒక కాన్సెప్ట్ను డెవలప్ చేసినాం. ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్లో బడ్జెట్ లేదు, పాలిటిక్స్ లేదు, మానవత్వం ఉంది. ఈ సమాజం నాదనే ఫీలింగ్ ఉంటుంది నాయకుడు. ఈ సమాజం నాదనే ఫీలింగ్ ఉన్నప్పుడు వాళ్ళు చేసే పని విధానం మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, let's suppose మనం వ్యవహారికంగా తీసుకుందాం అనుకో, మీ పిల్లల్ని మీరు ఎట్లా చూసుకుంటారు, లేకపోతే వేరే వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటారు, అంతే ఉంటుంది కదా.
డిఫరెన్స్ ఉంటుంది.
ఈ ప్రజలు నా వాళ్ళు అనుకుంటే ఓ రకంగా చూసుకుంటారు నాయకుడు, నా వాళ్ళు కాదనుకుంటే వాళ్ళని దోపిడీ చేస్తాడు. సో నా వాళ్ళు కాదనుకుంటున్నారు కాబట్టి డబ్బులతో ఓట్లు తెచ్చుకోవాలనుకుంటున్నారు, డబ్బు మద్యంతో ఓట్లు తెచ్చుకోవాలనుకుంటున్నారు. తర్వాత ఒకసారి గెలిచిన తర్వాత వీళ్ళు గడ్డి దగ్గర, మరుగుదొడ్డి దగ్గర, వామి దగ్గర, ఇంకా ఎక్కడ వీలైతే అక్కడ కబ్జా చేస్తూ లిక్కర్ మాఫియాని, శాండ్ మాఫియాని, ప్రజలు ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు అన్ని కబ్జా చేసుకుంటున్నారు. సో ఒక సమాజానికి ఒక అసాంఘిక శక్తులకు తయారై సమాజాన్ని నిలుదోపిడీ చేస్తున్నారు అన్నట్టు. ఇలాంటి రాజకీయ నాయకులు ముందు ముందులో దేశానికి చాలా ప్రమాదకరం అన్నట్టు. సో ఇలాంటి వాళ్ళ ప్రభావం తగ్గియాలి అంటే ఒకటే ఒకటి, మనకు మంచి తనము, మంచి మనసున్న రాజకీయ నాయకులు కావాలి. మరి మంచి మనసున్న రాజకీయ నాయకులు ఎప్పుడు వస్తారంటే ఎన్నికల ముందు పని చేసుకుంటూ పోతే వస్తారన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, మరి మీరు ఒక సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ కావాలనుకోండి, 2-3 ఇయర్స్ ప్రిపేర్ అవుతారు కదా.
అవును.
ఇట్లనే ఈ ఎన్నికలకు ముందు మీరు పని చేస్తే, సో యాక్చువల్గా చెప్పాలంటే చెప్పిన టైంకి చంద్రుని మీదకి పోతున్నాం. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో టికెట్ దొరుకుతుందో లేదో గ్యారంటీ లేదు, దొరికినా గెలుస్తామో లేదో గ్యారంటీ లేదు, దొరికినా ఆ పార్టీలో ఉంటామో లేదో గ్యారంటీ లేదు. ఇంత అన్సర్టనిటీ ఎందుకు ఉందంటే ఇళ్ళ దగ్గర ప్రాపర్ ప్లానింగ్ లేదన్నట్టు. సో డబ్బులు పంచడం లీగలా, ఎథికలా, మోరలా, కాన్స్టిట్యూషనలా, మరి ఏది కాదు.
లేదు. ఎస్, కాదు. అవును.
మళ్ళీ స్టిల్ we are accepting అంటే సమ్వేర్ we are wrong.
సో మరి మండల వారీగా, జిల్లా వారీగా ఎలా వెళ్తున్నారు సార్?
ఇక్కడ ఓ రకంగా చెప్పాలంటే మేము సిద్ధంగా ఉన్నాం ఎవరికైనా గైడ్ చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఏంటి? స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి.
సార్.
ఎందుకు సింపుల్గా చెప్తాను చూడండి. ఒక ఎమ్మెల్యే డిజిటల్ అరెస్ట్లో డబ్బులు పోగొట్టుకున్నాడు. ఒక చిక్బల్లాపూర్ ఎంపీ భార్య డిజిటల్ అరెస్ట్లో డబ్బులు పోగొట్టుకుంది. అండ్ సేమ్ టైంలో ఒక ఎమ్మెల్యే 23 లక్షలు పోగొట్టుకున్నాడు. సో మేమేమంటారంటే ఇప్పుడు ఎమ్మెల్యేకే దిక్కు దివాణం లేదు సైబర్ క్రైమ్స్లో. సో మేమేమంటారంటే ఆ రోజు బకాసురుని పాండవుల్లో భీముడు సంహరించినాడు. ఈరోజు సైబరాసుల్ని ఎవరు సంహరించలేరు. సో ఊరికి 5 మంది పాండవులను మేము తయారు చేస్తాం. అంటే 5 మందికి ట్రైనింగ్ ఇస్తాం. ఇల్లు ఇంటికి 2000 ఓట్లకి 2000 రూపాయలు ఇస్తున్నారు కదా ఓటుకి, అంటే ఓటుకి 2000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఇంటికి 10,000 ఇస్తున్నారు. ఇల్లు ఊరికి 5 నుంచి 10,000 ఖర్చు పెట్టుకుంటారు. అవి 5,000 నుంచి 10,000 ఎందుకు అవుతాయి? ఒక ఫంక్షన్ హాలు, ఏదో వాళ్ళకు వచ్చిన ఫుడ్ మెటీరియల్, మేబీ వాళ్ళకు వన్ డే ప్రోగ్రాము, ఇట్లా సైబర్ నేరాల గురించి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరైతే కీ పర్సన్స్ ఉంటారు కదా యువత, ఇట్లా ఆర్టీఏ గురించి, జీరో బడ్జెట్ పాలిటిక్స్ గురించి, ప్లస్ ఏఐ టూల్స్. ఇప్పుడు ఏఐ టూల్స్ బాగా యూజ్ అవుతున్నాయి చాలామందికి.
ఎస్,
సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడే మీ దగ్గరికి వచ్చే ముందు ఈ కంబోడియా స్టోరీ ఒకటి మోసపోయినది నేను ఏఐ టూల్స్కి నేను రాసి నా ఓన్ వాళ్ళు వేస్తే అది కరెక్ట్ చేసి ఇచ్చింది అన్నట్టు అన్ని విధాల.
కనెక్ట్ చేసి, అవును అవును సార్.
సో అట్లా ఏఐ టూల్స్ గురించి అది పోస్టర్లు తయారు చేస్తుంది, వీడియోలు తయారు చేస్తుంది, టెక్స్ట్ని చేంజ్ చేస్తుంది, ఎట్లా కావాలంటే అట్లా డెవలప్ చేసేస్తుంది. సో ఆ వాళ్ళకి ఏఐ టూల్స్ గురించి చెప్తే ఆ ఊళ్ళో ఉన్న పిల్లలకు కానీ పిల్లల తల్లిదండ్రులకు కానీ దాని ఉపయోగం తెలుస్తుంది. సో పక్క సైబర్ నేరాల గురించి ఏఐ టూల్స్ అంటే అతి తక్కువ ఖర్చుతో ప్రజలకు దగ్గర కావచ్చు. ఇప్పుడు ఎంత లేదనే వచ్చే స్థానిక ఎన్నికల్లో 10 లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీ ఉన్నారు. అవసరం లేదు, 10,000 పెడితే మీరు మంచిగా ప్రతి ఇంట్లోనూ మళ్ళీ విత్ సర్టిఫికేట్. స్కూల్లో అయితే మనం పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి సైబర్ నేరాల మీద అవగాహన కల్పిస్తూ, ఏఐ టూల్స్ మీద అవగాహన కల్పిస్తూ ఓ సర్టిఫికేట్ కూడా పెట్టచ్చు. ఆ సర్టిఫికేట్ కూడా పంపించవచ్చు. ఆ సర్టిఫికేట్లో స్పాన్సర్ ఫోటో కూడా పంపించచ్చు అన్నట్టు.
ఓకే ఓకే సార్.
సో ఇట్లా చాలా చాలా చేయొచ్చు ఇన్నోవేటివ్గా. సేమ్ అదే టైంలో ఏ తల్లిదండ్రులైనా 3 విషయాలు ఆలోచిస్తారు: నా పిల్లల చదువు, నా పిల్లల ఉద్యోగం, నా పిల్లల ఆరోగ్యం. అంతేనా? లేకపోతే ఇప్పుడు ఇజ్రాయెల్ ఏం జరుగుతుంది, లేకపోతే కంబోడియాలో ఏం జరుగుతుంది, ఇవన్నీ ఆలోచిస్తారా? లేదు కదా.
లేదు.
సో ఈ 3 విషయాల్లో ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటే వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. వరస్ట్ కేసులో ఓడిపోతారు. అయితే ఏంటి, ఓడిపోతే ఏమన్నా ఇబ్బందా? మనం ఎన్ని ఎగ్జామ్స్ రాయట్లేదు.
సార్ మరి బీభత్సంగా డబ్బులున్న పాలిటిక్స్లో మీరైతే జీరో బడ్జెట్ అంటున్నారు, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది సార్? అండ్ చాలా ప్రజలు కూడా ఎస్పెషల్లీ అంటే ఓటు నోటు వింటూనే ఉన్నాం. సో ఇలాంటప్పుడు అసలు మీకు థాట్ ఎలా వచ్చింది, we will get success అన్న హోప్ ఎలా వచ్చింది?
ఒకటి చూడండి, మీరు ఇప్పుడు వాడే ప్రతి వస్తువు, ఈ కెమెరా ఉంది, లేకపోతే ఈ మొబైల్ ఉంది, మీ ఫాదరు లేకపోతే మీ ఫాదర్ ఫాదరు లేకపోతే మీ మదరు లేకపోతే మీ మదర్ మదరు లేకపోతే ఇంకోరు వాళ్ళైతే తయారు చేయలేదు కదా, ఎవరో కృషి చేసింటే కదా ఇది మన దగ్గరకు వచ్చిండేది.
లేదు,
అట్టనే మా వాళ్ళు ఎవరు తయారు చేయలేదు కదా, అట్టనే మనకు స్వతంత్రం కూడా మన తాతలు తెప్పించారా? పూర్వీకులు కొంతమంది దార్శనికులు ఎఫర్ట్స్ పెట్టినారు కాబట్టి మనకు వచ్చింది. ఇప్పుడు మనం పెట్టలేదనుకో ఇంకా కొంత డిటోరేట్ కావచ్చు, లేకపోతే ఎవరైనా పెట్టేంతవరకు రావచ్చు. అసలు డబ్బులు పంచడం ఎంతవరకు కరెక్ట్? లీగలా, మోరలా, ఎథికలా, కాన్స్టిట్యూషనలా? కాదు కదా.
కాదు,
then when you అట్లా ఓకే, మీరు అన్నట్లు డబ్బులు ఖర్చు పెట్టినంత మాత్రం గెలుస్తామని గ్యారెంటీ ఉందా?
లేదు.
మరి when you are అసలు మీ ఆలోచన రాంగ్ అయినప్పుడు ఫలితం రైట్ అని ఎట్లా అనుకుంటున్నారు? ఫస్ట్ మీ ఆలోచన రైట్ ఉండాలా, దాని తగ్గట్టు పని చేయాలి. పని చేస్తే మన ప్రచారం పని కాకూడదు, పని ప్రచారం కావాలి.
Can you repeat that sir?
ప్రచారం పని కాకూడదు, పని ప్రచారం కావాలి. అంటే మనం చేసిన పని ప్రచారం కావాలి. సో ఎంతోమంది గొప్ప వ్యక్తుల గురించి మీరు తెలిసి ఉంటుంది. వాళ్ళు మీ ఇంటికి వచ్చారా, మీ ఊరికి వచ్చారా? వాళ్ళ పని ప్రచారం అయింది.
అవును.
సో అట్లా పని ప్రచారం అయితే గెలుస్తారు అంతే. బీహార్లో సోంప్రకాష్ సింగ్ అనే వ్యక్తి ప్రజలు 1,48,000 ఇచ్చినారు, 26,000 మిగిల్చి 1,22,000తో ఎన్నికైనాడు అతను ఎమ్మెల్యేగా. నేను వెళ్ళాను బీహార్కి జస్ట్ ఇదే టైం 6-7 years back. So అట్లనే చాలామంది ఉన్నారు. గుమ్మడి నర్సయ్య ఇల్లందులో ఎన్నికైనాడు, 5 times MLA అయినాడు.
ఓకే,
80s వరకు ఇవే రాజకీయాలు ఉన్నాయి. ఎవరో వెధవలు 4 చెడు పనులు చేస్తానే అదే కరెక్ట్ అని ఎట్లా అనుకుంటారు మీరు? సో మనం ఎక్కడో చోట కరెక్ట్ చేసి చేయకుండా ఫర్దర్ డిటోరేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న గాయం అయింది అనుకోండి, దానికి అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ తీసుకోకుంటే ఏమవుతుంది? బాడీకి
అది ఇంకా అవును అవును అవును.
ఫర్దర్ డ్యామేజ్ అవుతుంది కదా. సో ఇది కూడా కంటే ఇప్పుడు ఈ రాజకీయాల్లో డబ్బులు మద్యం ఇట్లా పంచడం ఎక్కువైంది అనుకో, రేపు వాళ్ళే ఉంటారు, ఇంకా డబ్బులు పంచే వాళ్ళే ఉంటారు. అప్పుడు మనకు ఉరితాళ్ళే,
మంచితనం అనేది.
మహిళలకు రక్షణ ఉండదు, పిల్లలకు చదువు ఉండదు, పేదలకు ఆరోగ్యం ఉండదు. సో వాళ్ళు ఏ చెప్తే అవి. సో మంచి నాయకులు కావాలంటే ఒక సిస్టమేటిక్గా ప్రజల మన్నన పొంది ఎన్నికయ్యే నాయకులు కావాలి అంతే అట్లా. సో అది ఎన్నిక కావాలంటే సమాజంతో కలిసి పనిచేయాలి అంతే, వేరే అవకాశం లేదు. సో మేము వచ్చే స్థానిక ఎన్నికల్లో ఎవరన్నా ముందుకు వస్తే మేము గైడెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం దీని మీద.
సో ఈ కాన్సెప్ట్ మీద ఎవరైనా మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా సార్?
మీరు ఈ కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేయొచ్చు. సో నేను జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని చాలా ఛానల్స్లో మాట్లాడినాను. ఏకంగా దూరదర్శన్లో 2 సార్లు లైవ్లో మాట్లాడినాను. నేను ఐఐటి ముంబైలో మాట్లాడినాను, బిట్స్ పిలాన్లో మాట్లాడినాను, యూకే పార్లమెంట్లో ఒక ఇన్ఫార్మల్ మీటింగ్లో మాట్లాడినాను. సో ఇది zero budget politics is a scientific approach. ఒక నాయకుడు కావాలంటే 50 కిలోమీటర్లు 100 విలేజ్ల పరిధిలో ఏ మీడియాలో అయినప్పుడు దేశమంతా తెలిసిపోయినాడు గాంధీ, అన్ని మీడియాలు ఉన్నాయి. సో ఆయన పరిధిలో ఉన్న విలేజ్లో పనిచేయాలా.
ఎస్,
మ్యాక్సిమం ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి విలేజ్లో? విద్య, వైద్యము, ఉపాధి, సాగునీరు, త్రాగునీరు,
ఇదే
కరెంటు, రోడ్లు. సో ఆ విషయాల మీద పనిచేయండి. ఆర్టీఏ లాంటి టూల్స్ వాడండి. ఖచ్చితంగా మీకు మీ పని ఆటోమేటిక్గా మీరు ఇప్పుడు నాకు సైబర్ నేరాల్లో మోసపోయిన వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. మరి నా నెంబర్ ఎట్లా వచ్చి ఉంటుంది అంటే సమ్వేర్ నేను చేస్తున్నానని తెలిస్తేనే కదా వాళ్ళకి.
నీడ్. అవును సార్, అవును సార్.
సో ఇది కూడా అంతే. సో మీరు ఆ నియోజకవర్గంలో 50 కిలోమీటర్లు 100 పరిధిలో ఫేమ్ కావడం పెద్ద సంగతి కాదు, నిజంగానే పనిచేస్తే అట్లా.
Thank you sir, thank you so much.